ఓకే మిత్రమా, ఈ పదాల పోలికలో ఇందాక ఎలా అయితే పదాలలో తీసుకున్నప్పుడు అందులో ఇచ్చిన 4 పదాల నుంచి భిన్నమైన పదాన్ని గుర్తించే ప్రయత్నం చేసినాం. సేమ్ అలాంటిదే, కాకపోతే ఇప్పుడు రెండు రెండు పదాల యొక్క ఉండేటువంటి విధంగా, అంటే పేర్ ఆఫ్ వర్డ్స్ జంట పదాలు ఏ విధంగా ఉంటాయనే మోడల్ని ప్రయత్నిద్దాం. రైట్, ఇక్కడ కనుక జంట పదాలను కనుక మనం గమనించినట్లయితే ఇందులో ఉన్నటువంటి పదాలను చూస్తే right, uncle aunty, uncle aunty అనేది ఒక జత, ఫాదర్ మదర్ అమ్మ నాన్న తండ్రి తల్లి అనేటువంటిది ఒక జత, సిస్టర్ బ్రదర్ సోదర సోదరి, పేరెంట్స్ రిలేట్ తల్లిదండ్రులు బంధువులు, బంధువులు అనేటువంటి వారు వేరే. సో ఇక్కడ జత చూస్తే అంకుల్ ఆంటీ ఒక జత, తండ్రి తల్లి ఒక జంట పదమే, సోదరి సోదరుడు జంట పదమే. కానీ ఇందులో రిలేటివ్స్ అనేటువంటిది భిన్నమైంది కాబట్టి పేరెంట్స్ అండ్ రిలేటివ్స్ చాలా పెద్ద సమూహం, అది అక్కడ పెద్ద సమూహం కాబట్టి ఇందులో ఉన్నటువంటి భిన్నంగా ఉండేది ఏంది సార్ అంటే ఇది సార్. నెక్స్ట్ మరో చూద్దాం సార్. అలాగే థార్ ఇండియా, థార్ అనేటువంటి ఎడారి ఇండియాలో ఉంది. అలాగే కలహారి అమెరికా, అలాగే సహారా ఆఫ్రికాలో ఉంది, గోబీ మంగోలియాలో ఉంది. మరి ఇక్కడ కొన్ని ఎడార్లకు సంబంధించినటువంటి జంట కరెక్ట్గా ఉందా లేదా అని చూడండి. మరి మంగోలియా అనే ప్రాంతము కానీ, ఆఫ్రికా అనేటువంటి ప్రాంతం కానీ, అమెరికా అని కానీ అందులో ఉన్నటువంటి ఎడార్ల గురించి చూస్తే మరి సరైనటువంటి జతను గుర్తించండి సార్. రైట్, ఎడార్లకు సంబంధించినప్పుడు అందులో ఏముంది అనేది కనుక మీరు చూస్తే సో ఎడారి అనేటువంటిది వాస్తవానికి కలహారి అనేటువంటిది ఎక్కడ ఉంటుంది అనేది చూస్తే దాని యొక్క ఎడారి ప్రాంతాన్ని బట్టి చెప్పాలి. రైట్, థార్ ఎడారి అనేటువంటిది ఎక్కడ ఉంది మాస్టర్? భారతదేశంలోనే ఉంది. ఎస్. సహారా అనే ఎడారి ఎక్కడుంది? ఆఫ్రికాలోనే ఉంది. అలాగే గోబీ అనేటువంటి ఎడారి ఎక్కడుంది? మంగోలియా దేశంలోనే ఉంది. కలహారి అనేటువంటి ప్రాంతము ఎడారి కూడా ఎక్కడ ఉంటుందంటే ఆఫ్రికాలోనే ఉంటుంది. కానీ ఇక్కడ అమెరికా అంటుండు కాబట్టి ఇది అమెరికాలో ఉండదు. సో ఇందులో భిన్నమైంది ఏంటంటే ఇది సార్, అమెరికా కలహరి అనేది భిన్నమైంది. Next one sir, flowers petals. Flower పువ్వు, పెటల్స్ దాని యొక్క రేకులు, పుష్ప పత్రాలు అంటారు కదా అవి సార్. కవర్ page, cover page. అలాగే సర్కిల్ ఆర్క్ వృత్తము దాని చాపము, చైర్ లెగ్ కుర్చీ దాని కాలు, కవర్ పేజ్. కవర్ పేజ్ అనేది ఇక్కడ భిన్నంగా ఉన్నట్టు నా అనిపిస్తూ ఉందా? ఇక్కడ కవర్ పేజ్ భిన్నంగా ఉందా? ఫ్లవర్ పెటల్స్ భిన్నంగా ఉందా? ఏం భిన్నంగా ఉందనే విషయాన్ని ఇక్కడ మీరు గుర్తించాలి సార్. రైట్ సార్, ఇక్కడ కవర్ అనేటువంటిది పేజ్ అనేటువంటిది చూస్తే కాకుండా ఫ్లవర్ అనేది దాంట్లో భాగము, రేకులు, పువ్వులో ఇవి రేకులు, పువ్వులో రేకులు భాగమే, సర్కిల్లో ఆర్క్ చాపం భాగమే, చైర్లో లెగ్గు భాగమే. కానీ ఇవి మరి కవర్కు అట్టకు అనేటువంటిది ఉంటుంది, కవర్ పేజ్ అది, కాబట్టి ఇది భిన్నమైంది సార్. రైట్ మిత్రమా, ఇందులో మాస్ కిలోగ్రామ్ ద్రవ్యరాశి కిలోగ్రామ్ అంటున్నాం, ఛార్జ్ కులంబు అనగా దాని యొక్క అంటే ఇవి ప్రమాణాలు సార్. అంటే ఫిజిక్స్లో ఉంటాం కదా సార్ కొలతలు ప్రమాణాలు. సో ఈ కొలతలు ప్రమాణాలని జాగ్రత్తగా చూడండి. So mass kilogram, charge coulomb, force volts, అలాగే ఎలక్ట్రికల్ కరెంట్ యాంపియర్. సో ఇక్కడ బలానికి ప్రమాణాలు ఏంటి, మరి ఆవేశం ఛార్జ్ కులంబు అయినా మాస్కు ప్రమాణం ఏంటి అంటే ఆ ప్రమాణాల జతలో సరైన విధంగా ఏముందో చూడండి మాస్టర్ అందులో. రైట్ సార్, ఇక్కడ మీరు గమనించినట్లయితే మరి వాస్తవానికి ఫోర్స్కు ప్రమాణాలు ఏంటి సార్? న్యూటన్స్. ఫోర్స్కు ప్రమాణాలు ఏంది? న్యూటన్స్ ఉంటాయి. బలానికి ప్రమాణాలు ఏంది? న్యూటన్లు. కానీ ఇక్కడ వేరే జత ఇచ్చింది కాబట్టి ఇది విను. ద్రవ్యరాశికి ప్రమాణము కిలోగ్రామే సార్. ఎలక్ట్రికల్ కరెంట్కి యాంపియరే, ప్రవాహ విద్యుత్కి యాంపియర్ ఉంటాయి. ఎలక్ట్రికల్ కరెంట్కు యాంపియర్ ప్రమాణాలు, అలాగే ఛార్జ్ ఆవేశానికి ప్రమాణం కులుంసే, మాస్ అనగా కిలోగ్రామ్కు ప్రమాణాలు. కానీ ఫోర్స్ బలానికి ప్రమాణాలు ఏంటంటే న్యూటన్లు. న్యూటన్లను పట్టుకొని ఏమంటుండు? వోల్ట్ అంటుండు. కాబట్టి ఇది భిన్నమైంది సార్. నెక్స్ట్ వన్ సార్, ఇక్కడ boar, sow, deer, fawn, horse, foal, swan, cygnet వాటి యొక్క పిల్లలు అంటే పెద్దది చిన్నది అనేటువంటి పిల్లలు అంటే పెద్దగా ఉంటే దాన్ని ఏమంటాం, చిన్నగా ఉంటే దాన్ని ఏమంటాం అనేటువంటిది ఇక్కడ చూస్తున్నాం. చూడండి మాస్టర్, దాంట్లో ఏది భిన్నంగా ఉందో.
So male female విషయానికి వచ్చినటువంటి బోర్ ఫీమేల్ అంటే మేల్ ఫీమేల్, ఫీమేల్ పిగ్స్ను సో అంటామా అనేటువంటి చూస్తున్నాం. డియర్ జింక దాని యొక్క పిల్లను బేబీ డియర్ను ఫాన్ అంటాం. హార్స్ దాని యొక్క బేబీని ఫోల్ అంటాం. స్వాన్ బేబీ స్వాన్ని ఏమంటామంటే సిగ్నెట్ అంటాం. సో ఇందులో కనుక చూస్తే మరి ఇవన్నీ వాటి యొక్క పిల్లలు. ఇది బోర్ అంటే సో అనేటువంటిది కాదు కాబట్టి ఇందులో ఈడ మేల్ ఫీమేల్ వచ్చింది, మగ పంది అనేటువంటిది వచ్చింది కాబట్టి ఇది భిన్నమైంది సార్. మేల్ అండ్ ఫీమేల్ వచ్చింది ఇక్కడ. బట్ ఇవేంటిది? తల్లి పిల్ల, తల్లి పిల్ల. జింక యొక్క పిల్లను ఫాన్ అంటాం, హార్స్ యొక్క పిల్లను ఫోల్ అంటాం, స్వాన్ అనే దాని పిల్లను సిగ్నెట్ అంటాం. రైట్ సార్? అట్లా హంస పిల్లను ఇది ఉన్నటువంటి. సో ఇక్కడ మనం పక్షులు వాటి యొక్క పిల్లల గురించి చూస్తున్నాం సార్. నెక్స్ట్ సార్, హరికేన్ ఒక సైక్లోన్, అలాగే మిస్ట్ ఒక ఫాగ్, మాయిసన్ డ్రెంచ్, మాయిసన్ డ్రెంచ్ అంట సార్, ప్రిక్ స్టాబ్, ఇవి పదాలు జాగ్రత్త, ఇవి వాతావరణానికి సంబంధించినటువంటి పదాలను చూస్తున్నాం మనం ఇక్కడ. రైట్. సో ఇక్కడ హరికేన్ అనే పదము తుఫాను, సైక్లోన్ అనేటువంటి తుఫాన్ని చూస్తున్నాం మనం. సో ఇది తుఫాను, ఇవేమో మిస్ట్ అంటే అది కూడా ఒక మంచు లాంటిదే, ఫాగ్ అనేది కూడా మంచు లాంటిదే. So same meaning, moisten, drench, prick, stab అనేటువంటి సేమ్ మీనింగ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఇందులో ఇది తుఫాను సంబంధించినటువంటి, సో ఇది ఇందులో భిన్నమైంది సార్. ఇందులో చెప్పండి సార్, బీస్ అపికల్చర్ అనగా ఈగలు ఉన్నాయా సార్? తేనెటీగల గురించి, తేనె అంటే ఎపికల్చర్ అన్నప్పుడు ఏంటి సార్? ఎపికల్చర్ దేని గురించి? ఎస్, తీగలు, బీస్, తేనెటీగల గురించి నేర్చుకుంటాం apiculture. Birds aviculture, fish pisciculture, paddy horticulture. So ఇందులో ఏది తేడాగా ఉందో చూడండి సార్. బర్డ్స్ అన్నప్పుడు ఏంటిది? ఆర్నిథాలజీ. బర్డ్స్ అనేటువంటిది ఏంది మిత్రమా? ఆర్నిథాలజీ ఉంటుంది. సో ఇక్కడ మనం గమనించాలి, ప్యాడీ అనేది వరిని సాగు చేయు విధానం. మరి ఇక్కడ స్టడీ ఆఫ్ బీస్, తేనెటీగల గురించి చదువుకోవడానికి apiculture, study of birds, study of birds పక్షుల గురించి ఎవికల్చర్.
పక్షుల గురించి ఆర్నిథాలజీ, పక్షుల గురించి అధ్యయనం చేసే శాస్త్రం, the about studies of aviculture లేదా ornithology. And study of fish, pisciculture. Paddy వరి గురించి వరిని సాగు చేయ విధానాన్ని అగ్రికల్చర్ అంటాం. రైట్ సార్. ఇక్కడ మరి బర్డ్స్ అనేటువంటిదే ఉంటుంది. రైట్, అక్కడ కల్టివేషన్ సంబంధించింది. సో కల్టివేషన్ అనేది కనుక చూస్తే ఏమొస్తుందో చూడండి సార్. మరి అక్కడ ఉన్నటువంటి వాటిలలో ఎపికల్చర్ వస్తుందా? ప్యాడీ కల్టివేషన్ అగ్రికల్చర్ అని చెప్పిండు. సో ప్యాడీ అనేది కల్టివేషన్కి సంబంధించింది, అగ్రికల్చర్ అనేది హార్టికల్చర్ సంబంధించింది. మరి ఇందులో సేమ్ మీనింగ్, హార్టికల్చర్ అంటే garden cultivation of management in all other pairs of relation is correct. So ఇక్కడ మనకు ప్యాడీకి హార్టికల్చర్కి అంటే ఇది వరికి సంబంధించినటువంటిది, ఇది తోటలకు సంబంధించింది. సో ఈ రెండిటి యొక్క సంబంధం సరిగా లేదంటుంది సార్. సో ఈ బీస్ గురించి నేర్చుకోవడం ఎపికల్చరే, బర్డ్స్ ఎవికల్చర్ అంటాం. అలాగే ఇక్కడ ఆర్నిథాలజీ అని కూడా అంటాం సార్ దీన్ని. సో ఇది భిన్నమైంది సార్. అలాగే sports ground, cinema screen, drama stage, rubber erase. So sports ఎక్కడ ఆడతావు? గ్రౌండ్లో ఆడతావు. సినిమా ఎక్కడ ఆడుతుంది? స్క్రీన్ పైన, డ్రామా స్టేజ్ పైన. ఇవి ఆడేటి ఉంటే ఇది ఎరేజ్ చేసేది ఉంది. So rubber and erase is different sir. Next length, పొడవు మీటర్లలో కొలుస్తాం. టెంపరేచర్ ఉష్ణోగ్రత డిగ్రీలలో కొలుస్తాం. అలాగే యాంపియర్ ప్రమాణాలు, ఇదేంది కరెంటు కొంచెం మారింది చూడు. వర్క్ పనికి జౌల్. సో ఇది భిన్నమైంది సార్. ఇందులో కరెంటుకి ప్రమాణాలే యాంపియర్, యాంపియర్ ప్రమాణాలు కరెంట్ కాదు, రివర్స్లో ఇచ్చాడు కాబట్టి ఇది భిన్నమైంది సార్.
నెక్స్ట్ పెడాలజీ అంటే భూమి గురించి, సాయిల్ గురించి అధ్యయనం చేసేది. క్రయోనాలజీ అంటే స్కల్, ఇది దీని క్రైనియాలజీ అంటారు. సెల్స్ సైటాలజీ, అలాగే హెమటాలజీ అంటే బ్లడ్, రక్తం గురించి అధ్యయనం చేసేది హెమటాలజీ. ఇది రైట్ సార్. ఇందులోనే డౌట్ చూడాలి. సెల్స్ సైటాలజీ కణాల గురించి అధ్యయనం చేసే, సెల్స్ గురించి అధ్యయనం చేసే సైటాలజీ. కానీ ఈ స్కల్ గురించి క్రైనాలజీనా, అలాగే పెడాలజీ అనేది దేని గురించి, సాయిలేనా అనేది చూడాలి మాస్టర్. సో దీని మీద మీరు కొంచెం జాగ్రత్తగా చూడాల్సిన అవసరం ఉంటుంది. రైట్, చూడండి సార్, వాటిలో రక్తం గురించి అధ్యయనం చేసే శాస్త్రం హెమటాలజీ. ఎస్, బ్లడ్ గురించి మనము చూసేది హెమటాలజీ మాస్టర్. మరి అలాగే భూమి గురించి, so abiotic pair while all other pairs are related with, చూడండి సార్ వాటిలో పెడాలజీ సాయిల్ అంటే నిర్జీవ సంబంధం, ఇవి మిగిలినవి జంతు సంబంధిత జతలు. రైట్, ఇవి అంటే ఇది కూడా భూమి గురించి అధ్యయనం చేసే శాస్త్రమే. పెడాలజీ సాయిల్ గురించి, క్రానాలజీ స్కల్ గురించి, సైటాలజీ కణాల గురించి, హెమటాలజీ. సో ఇవేమో అంటే జీవం ఉన్నటువంటి దాని గురించి, ఇది నిర్జీవమైనటువంటి కాబట్టి ఇది భిన్నమైంది సార్. సో లయన్ డెన్లో ఉంటుంది, పిగ్ స్టే ఉంటుంది, బర్డ్కు హౌస్ ఉంటుంది, నెస్ట్ ఉండాలి, హార్స్ స్టేబుల్ అంటాడు. సో ఇక్కడ బర్డ్కి ఏంటిది మాస్టర్, హౌస్ ఉంటుందా లేదా నెస్ట్ ఉంటుందా? బర్డ్కి ఏముంటుంది చెప్పండి? ఎస్, బర్డ్కి నెస్ట్ ఉంటుంది, కానీ నెస్ట్ ఇచ్చాడా? బర్డ్కి హౌస్ ఇచ్చాడు, కాబట్టి ఇది భిన్నమైంది sir. So this is the odd one. Right sir. Next long అంటే షార్ట్ అంటుండు, బ్లాక్ అంటే వైట్ అంటాడు, అలాగే ఫ్రెండ్ అంటే ఎనిమి అంటుండు. మరి హెడ్కు క్యాపు. సో ఇక్కడ లాంగ్కు opposite short, black opposite white, ఫ్రెండ్కు opposite enemy. So భిన్నమైంది ఏంటి సార్ అంటే హెడ్ క్యాప్, ఇది డిఫరెంట్ వన్. నెక్స్ట్ లాకు ఉంటే కీ ఉంటుంది, లాకుకు కీ, లాకు కీ.
Pen, ink, candle, match box, hunger, thirsty. So ఇవి వస్తువులు వస్తే ఇది భిన్నంగా ఉంటుంది చూడండి సార్. హంగర్ థ్రస్టీ అనేది భిన్నంగా ఉంటుంది. ఎందుకు? అక్కడ ఇది తప్ప మిగతా అన్నీ కూడా వస్తువుల మధ్య పోల్చిండు. ఆకలి దాహం అనేటువంటిది భిన్నమైంది. అలాగే డీర్, కిటెన్, డాగ్, పప్పి, కుక్క పిల్లను పప్పి అంటాం, లయన్ పిల్లను కబ్ అంటాం, టైగర్ పిల్లను కబ్బే అంటాం. సో ఇవి పిల్లలు పిల్లలు పిల్లలు. డీర్కి కిటెన్ అనం, పిల్లి దానికి కిటెన్ అంటాం, కాబట్టి ఇది భిన్నమైంది. So answer deer, kitten. Next sir, pond, lake, pistol, gun same. Pond, lake meaning same ఉంటుంది, పిస్టల్ గన్కు సేమ్ మీనింగ్ వస్తుంది. కార్, బస్సు. అలాగే మరి ఇక్కడ భిన్నమైంది ఏంటి సార్ అంటే మాన్యుమెంటే ఉంటుంది. సో అవన్నిటికీ భిన్నమైంది ఏంటంటే ఇదే సార్, అవి సాధనాలు కాబట్టి. రైట్ మిత్రమా. సో ఆ విధంగా మనం చూడాల్సి ఉంటుంది. మరొక జత చూసే ప్రయత్నం చూద్దాం. చెప్పండి సార్ ఇందులో భిన్నమైందాన్ని. So patient, doctor, criminal, police, student, teacher, animal, bird అంటాడు. సో వీళ్ళంతా మనము మనుషుల రూపం చూస్తే ఇక్కడ జంతు పక్షులు అంటుంది కాబట్టి యానిమల్ బర్డే ఇందులో భిన్నంగా ఉండే అవకాశం కలదు. యానిమల్ బర్డ్, యానిమల్ బర్డ్ ఉంటుంది మాస్టర్. సో ఇక్కడ యానిమల్కి బర్డ్కి సంబంధం భిన్నంగా ఉండేటువంటి అవకాశం కలదు. నెక్స్ట్ మిత్రమా, shirt, dress, boy, girl, mango, fruit, table, furniture. So అంగి, షర్టు, డ్రెస్సు, బాయ్, గర్ల్, బాలుడు, బాలిక, మ్యాంగో, ఫ్రూట్, అవును, టేబుల్, ఫర్నిచర్, టేబుల్ ఫర్నిచరే, పండు, fruit, so shirt, dress. So ఇందులో ఇది భిన్నమైంది సార్. బాలుడు బాలిక అనేది భిన్నమైంది, ఎందుకనగా gender. So China capital city Beijing, India capital city New Delhi, జపాన్కి ఏంది టోక్యో, రష్యా మాస్కో. సో ఇందులో క్యాపిటల్ సిటీ రాంగ్ ఇచ్చాడు, సింగపూర్కు క్యాపిటల్ సిటీ. సో ఇది రాంగ్ కాబట్టి ఇదే answer sir. So China capital city Beijing, India capital city New Delhi and Russia capital city Moscow. కాబట్టి వీటిని క్యాపిటల్ సిటీతో పోల్చాలి sir. Next sir, curd oil, house room, train engine, atom electron. So ఇక్కడ కర్డ్ అనేటువంటిది ఆయిల్ కాదు, ఇది భిన్నమైంది సార్, ఆపోజిట్ ఉన్నవి. Next bus driver travels, bus driver ప్రయాణికులు, doctor stethoscope, lawyer client, business man customer. So ఇక్కడ మనిషే కనిపిస్తాడు, ఇక్కడ మనిషే కనిపిస్తాడు, ఇక్కడ మనిషే కనిపిస్తాడు, కానీ ఇక్కడ వాని యొక్క ఇన్స్ట్రుమెంట్ కనిపిస్తుంది కాబట్టి ఇది భిన్నమైంది సార్.